Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా కరెంట్ అఫైర్కి సంబంధించి జనవరి నుంచి నవంబర్ మంత్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేవి ఇప్పుడు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. యాక్చువల్గా పర్ మంత్కి ట్వంటీ రూపీస్ చొప్పున చెల్లించి పొందవలసినటువంటి పీడిఎఫ్స్ని ఇప్పుడు అన్ని కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా ఏపీపీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫుల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది టూ హండ్రెడ్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ కల్చర్ అండ్ ప్రభుత్వ పథకాలకు సంబంధించి రెండు కలిపి ఈ రెండు గ్రాండ్ టెస్టులు కలిపి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. తెలంగాణ చరిత్ర టెస్ట్ సిరీస్ కూడా ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర టెస్ట్ సిరీస్ కూడా టూ మంత్స్ వ్యాలిడిటీ తోటి సిక్స్టీ నైన్ రూపీస్కి అయితే అందుబాటులో ఉంది. ఇంకా అవే కాకుండా చాలా టెస్ట్ సిరీస్ అనేటువంటి మన యాప్లో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి స్పోర్ట్స్ కోటాలో జేపీఎస్ల నియామకం ఎప్పుడు అంటూ మనం ఒక అప్డేట్ ఇక్కడ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. పరీక్ష రాసి రెండేళ్లైనా వెలువడని ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గత కేసీఆర్ ప్రభుత్వం ఉద్యోగాల భర్తీలో అనుసరించినటువంటి ఉదాసీనతే స్పోర్ట్స్ కోటాలో కొలువుల విషయంలోనూ ప్రదర్శించింది. ఫలితంగా అర్హత కలిగినటువంటి ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారుల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా మారిందంటూ ఇక్కడ చూడవచ్చు. బీఆర్ఎస్ సర్కారు గద్దె దిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కొత్త సర్కారైనా తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిదిన స్పోర్ట్స్ కోటాలో నూట డెబ్బై రెండు జూనియర్ పంచాయతీ కార్యదర్శుల పోస్టుల భర్తీకి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అదే ఏడాది డిసెంబర్ పంతొమ్మిదిన హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లా కేంద్రాల్లో అభ్యర్థులు పరీక్ష రాశారు. అప్పటి నుంచి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే పంచాయతీరాజ్ శాఖ కట్ ఆఫ్ మార్కులు కానీ మెరిట్ జాబితాను కానీ ఇప్పటి వరకు ప్రకటించలేదు అంటే ఇక్కడ చూడవచ్చు. సో తమకు ఉద్యోగ వయోపరిమితి దాటిపోతుందని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వాటికి సంబంధించిన ఫలితాలు రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో చూడవచ్చు. నెక్స్ట్ అప్డేట్ విషయం అయితే ఇక్కడ మనకు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీలో అన్యాయం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనకు వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. వెయిటేజ్ మార్కులు కలపలేదని పలువురు అభ్యర్థుల అభ్యంతరం. కోటిలోని మెడికల్ బోర్డు వద్ద ఆందోళన. ఎక్కువ మార్కులు వచ్చినా మెరిట్ లిస్టులో లిస్టులో పెట్టలేదని వెల్లడి. జోన్ వైజ్ కట్ ఆఫ్ ఇవ్వక గందరగోళం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీలో తమకు అన్యాయం జరిగిందంటూ కొంతమంది అభ్యర్థులు కోటిలోని మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు వద్ద శుక్రవారం ఆందోళన చేశారు. తమకంటే తక్కువ మార్కులు వచ్చిన వారికి వారి యొక్క హాల్ టికెట్ నెంబర్లు మెరిట్ లిస్టులో ఉన్నాయని, తమ మెంబర్లు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వేటేజీకి సంబంధించినటువంటి మార్కులు తమకు కలపలేదంటూ మరికొందరు ఆరోపించారు. సో దీనిపై స్పందించినటువంటి బోర్డు అధికారులు బోర్డు వద్దకు వచ్చినటువంటి అభ్యర్థులు అందరి నుంచి రాతపూర్వక ఫిర్యాదులు తీసుకున్నారు. సో వాటిని టెక్నికల్ టీమ్స్తో పాటు సంబంధిత అధికారులతో వెరిఫై చేస్తామన్నారు. ఒకవేళ ఎవరికైనా అన్యాయం జరిగినట్టు తేలితే వారి సర్టిఫికేట్లను రీవెరిఫై చేసి మెరిట్ లిస్టులను అప్డేట్ చేస్తామని చెప్పేసి బోర్డు మెంబర్ ఒకరు వెలుగుకు తెలిపారని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇవాళ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా వీటికి సంబంధించి అయితే ప్రారంభం కాబోతుంది. దీనికి సంబంధించి కొన్ని ఏది ఈ పోస్టుల భర్తీలో అన్యాయం జరిగిందంటూ నిన్న కొంతమంది ఇక్కడ ఆందోళన వ్యక్తం చేసినట్లు ఒక అప్డేట్ అయితే మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు నిన్నటి వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ TSPSCలో చేయవలసిన మార్పులు అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకు ప్రధాన న్యూస్గా అయితే రావడం జరిగింది. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గ్రూప్ వన్ పరీక్షలు రద్దు కావడం, గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడడంతో ఉద్యోగం కాంక్షించే అభ్యర్థులు అశాంతి నెలకొనడం సహజం. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కావచ్చు, మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఆ రాజీనామాను రాష్ట్ర గవర్నర్ ఇంకా ఆమోదించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం సర్వీస్ కమిషన్ సరిదిద్దే క్రమంలో జాప్యం ఏర్పడింది అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో దీనిలో మనకు ఓవరాల్గా ఈ గ్రూప్ వన్ పరీక్ష రద్దుకు సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈ కమిషన్ రాజ్యాంగబద్ధ సంస్థ కనుక సో తొలగించాలంటే ఎటువంటి నియమ నిబంధనలు ఉంటాయి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి స్టాఫ్ను ఒక మంచి స్టాఫ్ను నియమించుకోవాలి, అదేవిధంగా దీనిలో చేయవలసినటువంటి ప్రధాన మార్పులు ఏవంటే ఇక్కడ మనకు ఓవరాల్గా అయితే ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. వీలైతే దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ నేను మన యొక్క టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ఓవరాల్గా TSPSCలో కొన్ని మార్పులు చేస్తే సో దీనికి సంబంధించి బాగుంటుందని చెప్పేసి దీనిలో అయితే వీళ్ళు రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆదాయ పన్ను శాఖలో రెండు వందల తొంభై ఒక్క ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ ఒక నోటిఫికేషన్ అయితే మనం చూడవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పలు విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి రెండు వందల తొంభై ఒకటి స్పో ఉద్యోగాలను స్పోర్ట్స్ కోటాలో భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో వీటికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది పంతొమ్మిది వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే అప్లై చేసుకోండి. దీనిలో మనకు ఇక్కడ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి పద్నాలుగు పోస్టులు కావచ్చు, స్టెనోగ్రాఫర్కి సంబంధించి పద్దెనిమిది పోస్టులు ఉన్నాయి, ట్యాక్స్ అసిస్టెంట్కి సంబంధించి నూట పంతొమ్మిది పోస్టులు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఇది టెన్త్ క్లాస్ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు, ఎంటీఎస్ ఉద్యోగాలు నూట ముప్పై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి స్పోర్ట్స్ కోటాలో మీకు ఇక్కడ ఇచ్చినటువంటి స్పోర్ట్స్లో ఏదైనా ఒక స్పోర్ట్స్ నుంచి మీకు సర్టిఫికేట్ ఉంటే వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు పోస్టును బట్టి మా టెన్త్ క్లాస్ కావచ్చు, ఇంటర్ లేకుంటే డిగ్రీ తోటి వీటికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన శాలరీస్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ జనవరి పంతొమ్మిది లోపు వీటికి అప్లై చేసుకుంటే ప్రయత్నం చేయండి. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూసినట్టయితే అక్కడ పూర్తి వివరాలు ఉంటాయి. సో అక్కడ నుంచి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వాటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ప్రపంచ భూగోళంకి సంబంధించి ముఖ్యంగా జనాభా విస్తరణ అనే టాపిక్ పైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. మనకు జనాభాకు సంబంధించి ఇటీవల జరుగుతున్నటువంటి ప్రతి ఎగ్జామ్లో మనకు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ వస్తున్నాయి. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ హిస్టరీకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ప్రాచీన నాగరికత సంస్కృతులకు సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది కూడా. సో దీన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో వీటన్నిటిని కలిపి నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి కావచ్చు, అదేవిధంగా ఈనాడు కావచ్చు, ఇంకా ఇతర న్యూస్ పేపర్లో వచ్చేటువంటి వాటన్నింటినీ కలిపి ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో నేను మన యొక్క టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తున్నాను. వాటి యొక్క లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు దాంట్లో జాయిన్ కండి. ప్రతిరోజు లేదా వన్ ఆర్ టూ డేస్కి ఒకసారి కూడా మీ ఏ ఈ ఆర్టికల్స్ దానిలో అయితే షేర్ చేయబడితే అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కేంద్రంతో ఉల్ఫా శాంతి ఒప్పందం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. అమిత్ షా సమక్షంలో సంతకం. సో కేంద్రం అదేవిధంగా అస్సాం రాష్ట్రం అస్సాం సారీ అస్సాం రాష్ట్ర ప్రభుత్వంతో ఈశాన్య రాష్ట్రాల్లో అతిపెద్ద వేర్పాటువాద సంస్థ అయినటువంటి United Liberation Front of Assam ULFA, దాన్నే ఉల్ఫా అని చెప్పేసి పిలుస్తారు. సో దీంతో త్రైపాక్షిక శాంతి ఒప్పందం అయితే చేసుకుంది. సో శుక్రవారం ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అదేవిధంగా అస్సాం సీఎం అయినటువంటి హిమంత బిశ్వ శర్మ సమక్షంలో ఈ సెటిల్మెంట్ మెమోరాండం పైన ఉల్ఫా సంతకం చేసినట్లు ఇక్కడైతే మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, ఇది ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఒక శాంతి ఒప్పందం అంట. సో మనకి ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి ఏది వార్తల్లో ఉన్న ఉన్నా కూడా అది చాలా ఇంపార్టెంట్, దానిపైన మనకు ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంతకుముందు జరిగినటువంటి ఎగ్జామ్స్లో కూడా ఇక్కడ నుంచి అంటే ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన వాటిపైన ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరిగింది. సో ఈ ఒప్పందంతో అస్సాంలో మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అమిత్ షా తెలపడం జరిగింది. చాలా కాలంగా అస్సాం కావచ్చు ఈశాన్య రాష్ట్రాల హింసను ఎదుర్కొంటున్నాయని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరిగింది అనమాట. ఈ ఒప్పందంతో, ఈ శాంతి ఒప్పందంతో వాటన్నిటిని దూరం చేయవచ్చు, అదేవిధంగా అభివృద్ధి చేయవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు అమిత్ షా గారు తెలిపినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గోల్డ్ ఏటీఎం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అమీర్పేట మెట్రో స్టేషన్లో ప్రారంభం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి మనం గతంలో కూడా చూస్తాం. సో నిన్న దీన్ని అయితే ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఏటీఎం నుంచి నగదు విత్డ్రా చేసుకునేటువంటి మాదిరిగానే బంగారం తీసుకోగలిగితే హైదరాబాద్ అమీర్పేట మెట్రో స్టేషన్కి వెళ్తే మీకు ఇది ఈ అవకాశం ఉంటుంది అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఈ బంగారు ఏటీఎం ఏటీఎంను గోల్డ్ సిక్ సిక్కా అనేటువంటి కంపెనీ ఏర్పాటు చేసింది, ఇది గుర్తుంచుకోండి. సో ఇటీవల మనకు అమీర్పేట మెట్రో స్టేషన్లో గోల్డ్ ఏటీఎంను ఈ క్రింది ఏ కంపెనీ ఏర్పాటు చేసిందని చెప్పేసి అడగవచ్చు. గోల్డ్ సిక్కా కంపెనీ ఏర్పాటు చేసింది. అమీర్పేట మెట్రో స్టేషన్లో కంపెనీ ప్రతినిధులు శుక్రవారం దీన్ని లాంఛనంగా ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఏటీఎం ద్వారా గోల్డ్ కాయిన్స్తో పాటు సిల్వర్ కాయిన్స్ కూడా కొనుగోలు చేసుకోవచ్చు అంట. సో అవసరాన్ని బట్టి జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ దాకా బంగారం, అదేవిధంగా జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ నుంచి పది గ్రాముల వరకు వెండికి సంబంధించినటువంటి నాణాలు మీరు పొందవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఎక్కడ వచ్చిందంటే మనకు అమీర్పేట మెట్రో రైల్వే స్టేషన్లో దీన్ని మనకు ఏర్పాటు చేసినటువంటి సంస్థ వచ్చేసి గోల్డ్ సిక్కా కంపెనీ. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలోకెల్లా సంప సంపన్నురాలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. L'Oreal vice president Francoise Ricard వంద బిలియన్ డాలర్లు దాటినటువంటి సంపద, ఆ ఘనత సాధించినటువంటి తొలి మహిళ ఈమె అంటే ఇక్కడ చూడవచ్చు. ఈమె ఫస్ట్ మహిళ అంట. So important. So ఇక్కడ చూసినట్లయితే మనకు కాస్మెటిక్ దిగ్గజంలో రియల్ వ్యాపార సామ్రాజ్య వారసురాలు ఫ్రాంకోయిస్ బెటెన్కోర్ట్ మేయర్స్ ప్రపంచంలో అత్యంత సంపన్న మహిళగా చరిత్ర సృష్టించారు. అలాగే ఏకంగా వంద బిలియన్ డాలర్ల పైచీలకు సంపదను ఆర్జించినటువంటి తొలి తొలి మహిళ కూడా ఆమె నిలవడం జరిగింది. రెండు రికార్డ్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఈ రెండింటిని గుర్తుంచుకోండి. ఓకే, సో అంతేకాక ప్రపంచ కుబేర్ల జాబితాలో ముఖేష్ అంబానీ కావచ్చు, గౌతమ్ అదానీ కావచ్చు, ఆ విధంగా అమానికో ఓర్టో వంటి దిగ్గజ దిగ్గజాలను వెనక్కు నెడుతూ పన్నెండవ స్థానానికి ఎగబాకారని చెప్పేసి మనకు బ్లూంబర్గ్ బిలీనియర్స్ ఇండెక్స్ ప్రకటించిందట. ఇది ప్రకటించినటువంటి సంస్థ ఇది, ఇది కూడా గుర్తుంచుకోండి. ఓకేనా, ఇంపార్టెంట్. ఈ ఘనతను సాధించినటువంటి తొలి మహిళ కనుక ఇటువంటి మనకు అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ప్రపంచంలోనే సంపన్నురాలుగా అయితే మనం నిలిచిందట. ఇక నెక్స్ట్ విషయం అయితే నేరాలు పెరిగాయంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఈ రోజు మనకు ప్రధాన వార్తగా రావడం జరిగింది ఈనాడులో. సో గత ఏడాది కన్నా ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఎక్కువ అంట. సో ఇది గుర్తుంచుకోండి. సో ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం, పదిహేడు శాతం అధికమైనటువంటి సైబర్ నేరాలు రెండు వేల ఇరవై మూడు వార్షిక సమీక్షలో డీజీపీ రవి గుప్తా, ఇది మన తెలంగాణకు సంబంధించి అన్నమాట. సో రాష్ట్రంలో గత ఏడాది తో పోల్చినప్పుడు ఈసారి ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం నేరాలు పెరిగాయి. సో గత ఏడాది లక్ష తొంభై ఐదు వేలు నమోదు కాగా ఈసారి చూసినట్టయితే రెండు లక్షల పదమూడు వేలకు చేరిన అంట నేరాల సంఖ్య. సైబర్ నేరాలు ఏకంగా పదిహేడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం పెరగడం పెరగడం మొత్తం నేరాల సంఖ్య పెరుగుదలకు ప్రధాన కారణం అని చెప్పేసి చెప్తున్నారు. గత ఏడాది పదమూడు పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు సైబర్ నేరాలకు ఈసారి కనుక చూస్తే పదహారు వేల మూడు వందల ముప్పై తొమ్మిది నమోదు కావడం ఇక్కడ గమనార్హం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది అనమాట. సో ఓవరాల్ ఇక్కడ మనం దీనిలో గుర్తుంచుకోవాల్సిందంటే సో గత ఏడాదితో పోలిస్తే ఈసారి నేరాల సంఖ్య పెరిగింది. ఎంత శాతం పెరిగిందంటే ఎనిమిది పాయింట్ ఏడు శాతం. సో సైబర్ నేరాలు ఎంత శాతం పెరిగాయంటే సైబర్ మోసాలకు సంబంధించి పదిహేడు శాతం పెరగడం జరిగిందనమాట. సో రీసెంట్గా మనకు ఎన్సీఆర్బీ రిపోర్ట్ కూడా వచ్చింది. చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ రిపోర్టు. దానిలో మనకు చాలా అంశాలని వాటిపైన కూడా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దాన్ని కూడా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే రాష్ట్రీయ ఏక్తా దివాస్గా సర్దార్ పటేల్ జయంతి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో దేశ ఐక్యతకు సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసినటువంటి సేవలకు గాను గుర్తుగా ఇక మీదట ఆయన జయంతి రోజైనటువంటి అక్టోబర్ థర్టీ ఫస్ట్ను రాష్ట్రీయ ఏక్తా దివాస్గా నిర్వహించాలని కేంద్ర హోంశాఖ నిర్ణయించినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సర్దార్ వల్లభాయ్ పటేల్కి సంబంధించినటువంటి జయంతి రోజున సో రాష్ట్రీయ ఏక్తా దివాస్ను నిర్వహించాలని కేంద్ర హోంశాఖ నిన్న ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇతని యొక్క విగ్రహం ఎన్ని అడుగుల విగ్రహం ఎక్కడ ఉంది భారతదేశంలో, సో దాన్ని మనం ఏమని పిలుస్తాం అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టీ రైడ్ ప్రపంచ సవారీ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో ఎలక్ట్రిక్ వాహనాలు బ్యాటరీల నిర్వహణలో వినూత్న సాంకేతికత రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ స్టార్టప్ హీట్ మ్యాప్లో చోటు దక్కించుకున్నటువంటి హైదరాబాద్ అంకురం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో దేశంలో విద్యుత్ వాహనాలు ఈవీపై పనిచేస్తున్నటువంటి అంకుర సంస్థలు పెద్ద సంఖ్యలో ఉన్న ఎక్కువ శాతం తయారీ విభాగంలో మాత్రమే ఉన్నాయి. అయితే ఈ సాఫ్ట్వేర్ రూపకల్పనలో పనిచేస్తున్నవి చాలా తక్కువ అని చెప్పేసి అంటున్నారు. సో అందులో ఈ బ్యాటరీ ఇంటెలిజెంట్ పై పనిచేస్తున్నవి అరుదు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇలాంటి విభాగంలో హైదరాబాద్ టీ హబ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి అంకుర సంస్థ అయినటువంటి టీ రైడ్ రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ స్టార్టప్ హీట్ మ్యాప్లో చోటు దక్కించుకుంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ గ్లోబల్ స్టార్టప్ హీట్ మ్యాప్లో చోటు దక్కించుకున్నటువంటి హైదరాబాద్ అంకుర పరిస్థ అంకుర సంస్థ ఏదని చెప్పేసి అడగవచ్చు, టీ రైడ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే బిగ్ డేటా కృత్రిమ మేధ ఆధారంగా పనిచేసేటువంటి ఈ స్టోజ్ sorry start is in it's sorry start us in sites అనేటువంటి దాంట్లో ప్రపంచవ్యాప్తంగా మన వాళ్ళు మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల అంకుర సంస్థలు వడబోసారట, ఓవరాల్గా తీసుకున్నారట. దీనిలో దీనిలో ఓవరాల్గా మూడు వేల రెండు వందల నలభై ఎంపిక చేస్తే వీటిలో వినూత్న సాంకేతికపై పనిచేసేటువంటి టాప్ ట్వంటీ సంస్థలో మనకి టీ రైడ్ ఒకటిగా నిలిచిందట. ఓకేనా? సో ఇది మన హైదరాబాద్ సంబంధించిన సంస్థ కనుక గుర్తుంచుకోండి. ఈ టీ రైడ్కి సంబంధించినటువంటి వ్యవస్థాపకులు ఎవరంటే ఇక్కడ క్రాంతి మాధవ్ అని చెప్పేసి వీళ్ళ పేర్లు కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ అండి, మన తెలంగాణకు సంబంధించిన అంశాలు ఏవి వార్తల్లో ఉన్నా కూడా వాటికి సంబంధించి మనం ఎక్కువగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే పాస్పోర్టుల జారీలో దేశంలో ఐదో స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు తెలంగాణకు సంబంధించి. సో గత ఏడాది ఏడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు మంజూరు, హైదరాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి స్నేహజ వెల్లడి. సో పాస్పోర్ట్ల జారీలో హైదరాబాద్ ఆర్డీఓ కార్యాలయం ఐదో స్థానంలో నిలిచింది. సో మొదటి నాలుగు స్థానాల్లో మనకు ఫస్ట్ ముంబై ఉంటే, తర్వాత బెంగళూరు, తర్వాత లక్నో, తర్వాత చండీగఢ్, దాని తర్వాత హైదరాబాద్ ఉందంట. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలాఖరు వరకు సో ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి లక్షల పాస్పోర్ట్లు ప్రాసెస్ చేయగా దానిలో ఏడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలు మంజూరు చేశామని చెప్పేసి మనకు ఈ ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి అయినటువంటి స్నేహజ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు దేశంలో ఐదో స్థానం అన్నమాట. సో ఇది గుర్తుంచుకోండి. మన దగ్గర వరంగల్ జిల్లా నుంచి ఎక్కువ డిమాండ్ ఉన్నట్లు కూడా ఈ నివేదిక అయితే తెలుపుతుంది. సో ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇది దీనికి సంబంధించి సో మన స్థానం ఎంత, ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఏంటిది ఇక్కడ ముంబై అనేటువంటి, తర్వాత బెంగళూరు అనేది సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే ఆస్ట్రేలియన్ ఓపెన్ ప్రైజ్ మనీ పెంపు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆస్ట్రేలియన్ ఓపెన్ ప్రైజ్ మనీ పదమూడు శాతం పెరిగింది. జనవరి పద్నాలుగున ప్రారంభమయ్యేటువంటి టోర్నీ మొత్తం నగదు బహుమతి నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లకు పెంచుతున్నట్లు గ్రాండ్ స్లామ్ డైరెక్టర్ అయినటువంటి క్రెయిగ్ టైలీ తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో గత ఏడాది ప్రైజ్ మనీ కంటే సుమారు రూపాయలు యాభై ఆరు కోట్లు అధికమని చెప్ చెప్పాడని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సవరించినటువంటి ప్రైజ్ మనీ ప్రకారం ఆస్ట్రేలియన్ ఓపెన్ తొలి రౌండ్ క్వాలిఫైయర్లకు పదిహేడు పాయింట్ నాలుగు లక్షలు లభిస్తాయి. అదేవిధంగా పురుషుల మహిళల సింగిల్స్ ఛాంపియన్స్కు తలో పద్దెనిమిది కోట్లు దక్కుతాయని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నాలుగు గ్రాండ్ స్లామ్స్తో పోల్చితే యూఎస్ ఓపెన్ అత్యధికంగా ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్ల ప్రైజ్ మనీ ఉందట. సో ఈ మనకి ఏదైతే ప్రతి ఇయర్ జరిగేటువంటి ఈ నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీలో మనకు అత్యధికంగా ధర ఉండేటువంటి ఏంటంటే యూఎస్ ఓపెన్ అన్నమాట. సో ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ప్రతి ఇయర్ వీటికి సంబంధించి మనకు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు ఈ జరిగేటువంటి నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీకి సంబంధించి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ జిమ్నాస్టిక్స్ జూనియర్ జాతీయ ఛాంపియన్గా నిషికా అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే జూనియర్ జిమ్నాస్టిక్ జాతీయ ఛాంపియన్షిప్గా తెలంగాణ అమ్మాయి నిషికా అగర్వాల్ అదరగొట్టిందంటే ఇక్కడ ఇచ్చారు. ఆల్రౌండ్ ప్రదర్శనతో శుక్రవారం జరిగినటువంటి ఛాంపియన్షిప్ పోటీలో ఛాంపియన్గా నిలిచినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు అనమాట. సో ఇది గుర్తుంచుకోండి. సో ఇది మనకు భువనేశ్వర్లో జరగడం జరిగింది. దీనిలో మనకు మన తెలంగాణ అమ్మాయి అయినటువంటి జిమ్నాస్టిక్స్ ప్లేయర్ అయినటువంటి నిషికా జాతీయ ఛాంపియన్గా అయితే నిలవడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆసియా యూత్ చెస్లో కీర్తికి కాంస్యం అంటూ మరొక కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకు ఆసియా యూత్ చెస్ ఛాంపియన్షిప్ పోటీలో తెలంగాణ క్రీడాకారిణి అయినటువంటి గంటా కీర్తి సత్తా చాటింది. ఇది దుబాయ్ వేదికగా జరిగింది. దుబాయ్లో జరిగినటువంటి ఈ టోర్నీలో వ్యక్తిగత విభాగంలో కాంస్యం గెలిచి కీర్తి సారీ వ్యక్తిగత విభాగంలో కాంస్యం గెలిచినటువంటి కీర్తి అంటే ఇక్కడ చూడవచ్చు. టీమ్ కేటగిరీలోనూ రాణించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అండర్ సిక్స్టీన్ బాలికల్లో క్లాసిక్ టీంలో కూడా ఈమెకు స్వర్ణం కావచ్చు, అదేవిధంగా రజతం, ర్యాపిడ్ టీంలో బంగారు పతకం కూడా రావడం జరిగింది అంతకుముందు. సో ఇది ఇప్పుడు మనకు ప్రజెంట్ వార్తలు ఉంది ఏంటంటే సో ఇక్కడ దుబాయ్లో జరిగినటువంటి ఆసియా యూత్ చెస్లో ఈమెకు కాంస్య పతకం రావడం జరిగింది. సో అది ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.